ఆదికాండము 7వ అధ్యాయము మొదటి నుంచి చివరి వచనములు చదువుకుందాం. యెహోవా, ఈ తరముల వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. పవిత్ర జంతువులలో ప్రతి జాతి పోతును ఎంటను పెంటుల ఏడును, పవిత్రములు కాని జంతువులలో ప్రతి జాతి పోతును పెంటయు రెండును, ఆకాశ పక్షులలో ప్రతి జాతి మగది ఏడును ఆడది ఏడును నీవు భూమి మీద అంతటి మీద సంతతిని జీవముతో కాపాడునట్టు నీ యొద్ద ఉంచుకొనుము. ఎందుకనగా ఇంకను 7 దినములకు నేను 40 పగళ్ళు 40 రాత్రులు భూమి మీద వర్షము కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును నోవాహుతో చెప్పెను. తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము నోవాహు యావత్తు చేసెను. ఆ జల ప్రవాహము భూమి మీదకి వచ్చినప్పుడు నోవాహు 600 ఏండ్లవాడు. అప్పుడు నోవాహు అతనితో కూడా అతని కుమారులను, అతని భార్యయు, అతని కోడళ్ళను ఆ ప్రవాహ జలములలో తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించిరి. దేవుడు నోవాహునకు ఆజ్ఞాపించిన ప్రకారం పవిత్ర జంతువులలోను అపవిత్ర జంతువులలోను పక్షులలోను మేలు పాకు వాటిలోను మగది ఆడది జత జతలుగా ఓడలో నోవాహునొద్దకు చేరెను. 7 దినములైన తరువాత ఆ ప్రవాహ జలములు భూమి మీదకి వచ్చెను. నోవాహు వయసు ఒక 600 సంవత్సరములు. రెండవ నెల 17వ దినమున మహాగాధ జలములు ఊటలన్నీయు ఆ దినమందే విప్పబడెను. ఆకాశ తూములు విప్పబడెను. 40 పగళ్ళు 40 రాత్రులు ప్రచండ వర్షము భూమి మీద కురిసెను. ఆ దినమందే నోవాహును, నోవాహు కుమారులు షేము, హాము, యాపెతును, నోవాహు భార్యయు వారితో ఉన్న అతని ముగ్గురు కోడళ్ళను ఆ ఓడలో ప్రవేశించిరి. వీరే కాదు, ఆ జాతుల ప్రకారము ప్రతి మృగమును ఆ జాతుల ప్రకారము, ప్రతి పక్షిను ఆ జాతుల ప్రకారము, నేల మీద ప్రాకు ప్రతి పురుగును ఆ జాతుల ప్రకారము ప్రతి పక్షియు నానా విధములైన రెక్కలు గల ప్రతి పిట్టను ప్రవేశించెను. జీవాత్మ గల సమస్త శరీరులు రెండేసి రెండేసి ఓడలో ఉన్న నోవహునొద్దకు ప్రవేశించెను. ప్రవేశించినందుయు దేవుడు అతని ఆజ్ఞాపించిన ప్రకారము శరీరులలో మగదియు ఆడదియు ప్రవేశించెను. అప్పుడు యెహోవా ఓడలో అతన్ని మూసివేసెను. ఆ జల ప్రవాహము 40 దినములు భూమి మీద నుండగా జలములు విస్తరించి ఓడము తెలచినందున
చేసిన.
అది భూమి మీద నుండి పైకి లేచెను. జలములు భూమి మీద ప్రచండ ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు ఓడ నీళ్ళ మీద నడిచెను. ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికముగా ప్రబలినందున ఆకాశం క్రిందున్న గొప్ప పర్వతములన్నీయు మునిగిపోయెను. 15 మూరల ఎత్తున నీళ్లు ప్రచండముగా ప్రబలెను గనుక పర్వతములు మునిగిపోయెను. అప్పుడు పశువులేమి, మృగములేమి, భూమి మీద ప్రాకు పురుగులేమి, భూమి మీద సంచరించుటకు సమస్త శరీరులేమి, సమస్త నరులేమి చచ్చిపోయిరి. పొడి నేల నుమ్మిన వాటిలో నానాసికారంధ్రములో జీవవాయువు జీవాత్మ సంబంధమైన ఊపిరి గలవన్నీయు చచ్చిపోయెను. నరులతో కూడా పశువులను, పురుగులను, ఆకాశ పక్షులను, నేల మీదనున్న జీవరాశులన్నీయు తుడిచివేయబడెను. అవి భూమి మీద నుండకుండగా తుడిచివేయబడెను. దేవుడు అతనితో కూడా ఆ ఓడలో ఉన్నవి మాత్రమే మిగిలెను. 180 దినముల వరకు నీళ్లు భూమి మీద ప్రచండముగా ప్రబలెను.